రోజూ పరగడుపున ఈ జ్యూస్ తాగితే పైల్స్ సమస్యకు చెక్ పెట్టొచ్చు. ఇప్పటి లైఫ్ స్టైల్తో పైల్స్ సమస్య ఎక్కువ మందికి వచ్చేస్తుంది. ఫైబర్ లేని ఆహారం తినే విషయంలో టైమింగ్స్ పాటించకపోవడం, రెగ్యులర్గా మోషన్కు వెళ్లకపోవడం తదితర కారణాలు దీర్ఘకాలం కంటిన్యూ అయితే చాలు పైల్స్ మొలల అటాక్ అయినట్టేనని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అటువంటి వారికి ఇది అద్భుతమైన హోమ్ రెమెడీగా చెప్పుకోవచ్చు. కాకరకాయలో హైపోగ్లైసెమిక్ పదార్థాలుంటాయి. ఇవి రక్తం, మూత్రంలోని షుగర్ లెవెల్స్ ని తగ్గించడంలో సహాయపడతాయి. రోజు కాకరకాయ రసాన్ని కొద్దిగా తీసుకుంటే డయాబెటీస్ దరిచేరకుండా ఉంటుంది. లివర్ శుభ్రంగా పడుతుంది. అంతేకాకుండా రక్తంను శుభ్రపరచడంలో కాకరకాయ చాలా తోడ్పడుతుంది. రక్తంలోని మలినాల వల్ల కలిగే దుష్ప్రభావాలను ఇది నివారిస్తుంది. కాకరకాయ జ్యూసులో కొంచెం నిమ్మరసం కలుపుకుని ప్రతిరోజు ఉదయం పరగడుపున తాగితే అనారోగ్యం దరిచేరదు. కాకరకాయ ఆకుల నుంచి తీసిన మూడు టీ స్పూన్ల రసాన్ని ఒక గ్లాసు బటర్ మిల్క్తో కలిపి ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక నెల రోజుల పాటు తీసుకుంటే పైల్స్ సమస్య చాలా వరకు తగ్గిపోతుంది. కాకరకాయ చెట్టు వేళ్లను పేస్టులో చేసి పైల్స్ ఉన్న చోటు రాసుకుంటే ఉపశమనం లభిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించడంలో కాకరకాయ జ్యూస్ బాగా ఉపకరిస్తుంది. ఇన్ఫెక్షన్లను ఎదుర్కోవటంలోనూ రక్తంలోని మలినాలను తొలగించడంలోనూ తోడ్పడుతుంది.